అవును.
సైకో పాలన అన్నది కూడా విమర్శ, కానీ అక్కడ వ్యక్తిగతంగా టచ్ చేసినట్టే.
అవును. అవును.
సైకో గాడు అనే పదం వాడటం అనేటటువంటిది సభా సంప్రదాయాలకు విరుద్ధం.
ఆ! ఆ! అదే తుగ్లక్ పాలన. అవును.
అందులో బాధ అనిపించింది ఏంటంటే,
యెస్. హ్మ్.
అది నేను మీరు గబక్కన ఆవేశంలో మాట్లాడారు, నేను అది రికార్డు నుంచి తొలగిస్తానన్న స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు మాట్లాడారు.
హ్మ్. హ్మ్. స్పీకర్.
నాన్ సెన్సు ఇది, ఈ రెండు తప్పు, సభా సంప్రదాయాలకు విరుద్ధం.
ఆయననాలి. అవును. హ్మ్. పైగా అక్కడ నవ్వులు, చప్పట్లు అక్కడ ఆయన కొంచెం గ్యాప్ తీసుకోవడం.
నవ్వడంతో పాటు మీరు కరెక్ట్ అన్నారు ఆయన. అది ఈ సంస్కారయుతమైనటువంటి పద్ధతే కాదన్నది వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి బేసిక్.
అది. అది.
ఇప్పుడు నువ్వు విమర్శించు, ఒకటి
అదే గదా! అదే. అవును. హ్మ్. హ్మ్.
చిరంజీవిని వెటకారం చేయటం, అది నీ కూటమికి తప్పు.
హ్మ్. హ్మ్.
సైకోగాడు అంటాం, ప్రతిపక్షానికి వ్యవహారంలో వ్యవహరించకూడని పదం, రెండిట్లలోనూ తప్పు ఆయన దగ్గరనే ఉంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దాన్ని తప్పని ఏ ప్లాట్ఫామ్ అయితే ఆపాలో అది ఆపకపోవడం ఒక విచిత్రం.
హ్మ్. హ్మ్.
అదే అనేది అక్కడే బేసిక్గా కొన్ని కొన్ని అంటే ఇది ఇదే jagan టైంలో అనుంటే
బాబు గారు కూడా అక్కడే ఉన్నారు పోనీ. పెద్ద తరహాగా ఆయన కూడా. హ్మ్. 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 ఆ!
ఇంకొక యా వందేళ్ళు విమర్శిస్తారు.
అవును. హ్మ్.
స మైకు ముందు కాకుండా మైక్ వెనక ద్వారంపూడి మాట్లాడితే, మైకు ముందు దాన్ని సమర్థిస్తా మాట్లాడినటువంటి అంబటి రాంబాబు ఆ రోజున చంద్రబాబు గారి కుటుంబం గురించి ఎంత
హ్మ్. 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 హ్మ్.